నిరాశను వీడి బయటకొచ్చిన జితేందర్ రెడ్డి, టికెట్ రాకపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లిన జితేందర్ రెడ్డి పార్టీ మారతాడని జోరుగా ప్రచారం. పార్టీ మారేది లేదు, బీజేపీలోనే ఉంటానంటూ ప్రకటన. ఇంటికెళ్లి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి, అన్నదమ్ముల అనుబంధంతోనే సీఎం రేవంత్ మా ఇంటికొచ్చారంటూ ప్రకటించిన జితేందర్ రెడ్డి. బీజేపీని వీడేది లేదు, పార్టీలోనే కొనసాగుతా. ఈ విషయంలో ఎవరికి సంకేతాలు ఇస్తున్నారనేది అందరిలో నెలకొన్న సందేహం. ఇప్పటికైనా పాలమూరు ఎంపీ టికెట్ నాదే అంటున్న జితేందర్ రెడ్డి. ఎన్నికల వేళ మరో ట్విస్టుతో బీజేపీలో హీటెక్కిన రాజకీయం. పాలమూరు బీజేపీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్ గా మారిన రాజకీయం. ఎంపీ టికెట్ ప్రకటించినా ఇంకా సస్పెన్స్ కే పరిమితం. ఎందుకంటే టికెట్ నాకే వస్తుందని జితేందర్ రెడ్డి ప్రకటనతో గందరగోళం. గట్టి ధీమాతో టికెట్ నాకే వస్తుందని ప్రకటించిన జితేందర్ రెడ్డి అధిష్టానంపై ఒత్తిడి పెంచారా లేక ఏం జరిగిందనేది అయోమయ పరిస్థితి. పాలమూరు ఎంపీ టికెట్ను బీజేపీ అధిష్టానం డీకే అరుణకు ప్రకటించడంతో ఆ పార్టీలో ఇప్పుడు ప్రకంపనలు మొదలయ్యాయి. దీంతో అజ్ఞాతంలోకి వెళ్లిన మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పార్టీ మారతాడని జోరుగా ప్రచారం సాగింది. దీనిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి సైతం జితేందర్ రెడ్డి ఇంటికి నేరుగా వెళ్లి సుమారు గంట పాటు చర్చలు జరిపి కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. కానీ జితేందర్ రెడ్డి మాత్రం తాను పార్టీ మారేది లేదని, బీజేపీలోనే ఉంటానంటూ ప్రకటిస్తూనే మళ్లీ ఎంపీ టికెట్ మాత్రం తనకే వస్తుందంటూ మరోమారు సంచలన ప్రకటన చేశారు. నా ట్రాక్ రికార్డ్ చూసిన అధిష్టానం తనని వదులుకోదని గుర్తు చేస్తూ టికెట్ ఇస్తూ బీఫామ్ సైతం తనకే వస్తుందంటూ గట్టి నమ్మకంతో కూడిన ప్రకటన చేశారు. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి చేసిన ప్రకటన ఇప్పుడు పాలమూరు జిల్లాలో సంచలనానికి దారితీస్తుంది. ఎందుకంటే ఇదివరకే బీజేపీ అధిష్టానం పాలమూరు ఎంపీ టికెట్ను డీకే అరుణకు కేటాయించింది. దీంతో అభ్యర్థి డీకే అరుణ ఎన్నికల ప్రచారాన్ని సైతం షురూ చేశారు. ఈ సమయంలో తాజాగా మళ్లీ జితేందర్ రెడ్డి చేసిన ప్రకటనతో పాలమూరు బీజేపీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. జితేందర్ రెడ్డి బీజేపీ అధిష్టానాన్ని ఒప్పించారా లేక ఏం చేశారనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే టికెట్ తనకేనని మరోసారి ప్రకటన చేయడంతో బీజేపీ ఎంపీ టికెట్ ఎవరికంటూ ఆ పార్టీ వారే ఇప్పుడు అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. జితేందర్ రెడ్డి తనదైన శైలిలో ఢిల్లీ పెద్దలతో చక్రం తిప్పి మళ్లీ టికెట్ను దక్కించుకోనున్నారా అనేది వేచి చూడాల్సిందే మరి.